నమస్కారం, హెచ్ఎం న్యూస్ కి స్వాగతం. తెలంగాణ విద్యా సమితి ఆధ్వర్యంలో మే ఇరవై ఐదు ఇరవై ఆరున జరగబోయే తెలంగాణ బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఫెయిర్ ని పిల్లలు, తల్లిదండ్రులు వినియోగించుకోగలరని ఆర్టీసీ ఎండీ ఐపీఎస్ సజ్జనార్ కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ విద్యా సమితి అధ్యక్షులు తారక్ గౌడ్, డీజే రమేష్, రమేష్ నాయుడు, అశోక్, రాజు, శరత్, సుధాకర్ పాల్గొన్నారు.
తెలంగాణ విద్యా సమితి, తెలంగాణ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ తరపు నుంచి మే నెల ఇరవై ఐదు ఇరవై ఆరుకి తెలంగాణలోనే ఒక పెద్ద ఎడ్యుకేషన్ ఫేర్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా, ముఖ్యంగా విద్యార్థులు, తల్లిదండ్రులు అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చి ఈ యొక్క జరిగే ఒక బిగ్గెస్ట్ ఫేర్ ఎడ్యుకేషన్ ఫేర్ లో, శిల్పారామంలో నడుస్తుంది ఇది, ఉప్పల్లో. అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పి నేను మరీ కోరుతున్నాను.